హలో అండి, 7th class CBSE Telugu పద్యం. క్షమగలిగిన సిరిగలుగును, క్షమగలిగిన వాణిగలుగు సౌఖ్యములెల్లన్, క్షమగలుగ దోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. మళ్ళీ చదువుతున్నాను. క్షమగలిగిన సిరిగలుగును, క్షమగలిగిన వాణిగలుగు సౌఖ్యములెల్లన్, క్షమగలుగ దోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. ఇది ఆంధ్ర మహాభాగవతం నుంచి తీసుకున్నారు. ఇప్పుడు దీని ప్రతిపదార్థానికి వస్తే, క్షమ అంటే క్షమించడం లేదా Forgiveness, సిరి అంటే సంపద లేదా లక్ష్మీదేవి, ఇంగ్లీష్లో వెల్త్. క్షమ కలిగిన సిరిగలుగును అంటే క్షమించడం అనేది మనకి అలవాటైతే సిరి సంపదలు, వెల్త్ ఆటోమేటిక్గా మనకి వస్తాయి. క్షమ కలిగిన వాణి గలుగు అంటే మనకి క్షమాగుణం వచ్చినప్పుడు దాంతోపాటు చదువు అంటే విద్య లేదా సరస్వతీదేవి, ఎడ్యుకేషన్, సరస్వతీదేవి కటాక్షం కూడా మనకు ఉంటుంది. సౌఖ్యములెల్లన్ క్షమగలుగ దోన కలుగును అంటే సౌఖ్యము అంటే సుఖాలు, జాయ్ లేదా హ్యాపీనెస్ అనుకోవచ్చు. ఎల్లన్ అన్ని, ఆల్, ఆల్ హ్యాపీనెసెస్, అన్ని రకాల జాయ్స్, అన్ని రకాల సుఖాలు. క్షమ కలుగ తోన కలుగును. తోన అంటే దాని బదులు దోన అని రాశారు. తా బదులు దా వాడతారు అప్పుడప్పుడు. కా చ ట త ప బదులు గ జ డ ద బ అనేవి వాడుతుంటారు తెలుగులో. క్షమగలుగ తోనగలుగును సౌఖ్యములెల్లన్, ఇలా చదువుకోవాలి. సర్వసుఖాలు, అన్ని రకాల ఎంజాయ్మెంట్స్ క్షమ కలుగుతూనే మనకి కలుగుతాయి. క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడి తండ్రి అంటే మనకి ఎప్పుడైతే ఈ క్షమాగుణం వస్తుందో దాంతో సౌరి అంటే శ్రీహరి, సదయుడు అంటే మంచి దయగలవాడు, స అంటే మంచి, దయుడు అంటే దయగలవాడు, శ్రీహరి అంటే దేవుడు కూడా మెచ్చుకుంటాడు, అప్రిషియేట్ చేస్తాడు. ఇది మొత్తం పద్యం. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. క్షమగలిగిన సిరి కలుగును, క్షమగలిగిన వాని గలుగు సౌఖ్యములెల్లన్, క్షమగలుగ దోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. Okay, thank you.